Welcome to Top Double Nine News.
జిల్లా ఎస్పీ రత్న ఆదేశాలతో రొద్దంలో ముమ్మరంగా వాహనాలు తనిఖీ చేపట్టిన ఎస్ఐ నరేంద్ర. శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలో ఎస్ఐ నరేంద్ర వాహనాలు తనిఖీలు చేపట్టారు. రొద్దం ప్రజల భద్రత, రక్షణ, శాంతి భద్రతల పరిరక్షణ, ట్రాఫిక్ నియంత్రణ కోసం ఎస్ఐ విజిబుల్ పోలీసింగ్ నిర్వహించారు. ప్రతిరోజు సాయంత్రం విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా వాహనాలు తనిఖీలు, ఫుట్ పెట్రోలింగ్లు చేపట్టారు. ప్రధానంగా రోడ్డు భద్రతా నిబంధనలపై అవగాహన చేశారు. హెల్మెట్, సీటు బెల్ట్ ధరించాలని, డ్రంక్ అండ్ డ్రైవింగ్లకు దూరంగా ఉండాలని సూచించారు. రోడ్ల నియమాలు పాటించని వారికి ఆన్లైన్ ద్వారా వాహనాలదారులతో చలానాలు కట్టించారు. ప్రమాదాలు జరగకుండా తగు సూచనలను పాటించాలని వాహనదారులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నరేంద్రతో పాటు కాంతప్ప, శ్రవణ్ నాయక్, బాలరాజు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
టెన్ థౌజండ్కి వెనకలే ముందర ఎందుకు వేసినారు?
హెల్మెట్ థౌసండ్ కదా. ఉందా సార్ హెల్మెట్?
మరి టెన్ థౌజండ్ రూపీస్కే వెనకల ముందర బాగా క్యాప్ చేసి అంతా పూర్తి చేసి అంతా చేసినారు. మీ తలకి అంత వాల్యూ చేస్తారు. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా రావచ్చు, ఎవడో కూడా స్పీడ్గా రావచ్చు, కుక్క అడ్డం దూరొచ్చు, ఏదైనా చూడవచ్చు. మనకి మెదడు అనేది ఉంటుంది తలలో, దానికి యాక్సిడెంట్ అయినప్పుడు చచ్చిపోతాం. చేతులకి కాళ్ళకి ఇరిగినా కూడా మళ్ళా కూడా మనము ఆపరేషన్ చేసో ఇంకొకటి చేసో ఏదన్నా చేస్తాం. అర్థమైందా? ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలా. ఏదో వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నామినల్గా ఫైన్ వేస్తాము, వినండి, నామినల్గా ఫైన్ వేస్తాము, ఖచ్చితంగా పెట్టుకోండి. అర్థమైందా? యాక్సిడెంట్ జరిగితే మళ్ళా ఇబ్బంది అవుతుంది. మంచి చెప్పులు వేసుకున్నావు, హెల్మెట్ పెట్టుకునేదానికి ఏం రోగం?
లేదు సార్, అది హెల్మెట్ పోయింది, యాక్సిడెంట్ అయినా కానీ పెట్టుకోలేదు సార్.
అవునా? నిన్న ఏ షర్ట్ వేసుకున్నావు, ఇప్పుడు షర్ట్ ఎందుకు మార్చినావు? అదే షర్ట్ వేసుకోవు కదా. హెల్మెట్ పెట్టుకోవడానికి ఏం రోగం నీకు? ఏ ఊరు మీది?
సార్
ఏదైనా కింద పడితే
లేదు, మా కోసమే కానీ పెట్టుకోలేదు
మీకోసమే అయితే లైసెన్స్ చూపించండి.
సార్. సార్ పోని
ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థం కావడం లేదు. ఎవడన్నా కింద పడితే ఇప్పుడు నలుగురు పోతున్నారు మీరు, ఏదైనా గాయం అయితే ఇది దీన్ని ఎందుకు లామినేషన్ చేయించినావు?
లేదు సార్, కొత్తగా తీసుకున్నాను సార్ డ్రైవింగ్ లైసెన్స్ అయిపోయింటే అది రా అది ఏమన్నా ఇదవుతుందని
దీనికి లామినేషన్ ఎందుకుంది? చినిగిపోకుండా ఉండేదానికి లామినేషన్ ఉంది కదా. నీ సెల్లుకు మొత్తం ఎంత? నీ సెల్లు నవ్వుతావు ఎందుకయ్యా? నీ సెల్ ఎంత?
చేపిస్తా సార్, చేసుకుంటా సార్. లేదు, పద్నాలుగు వేలు సార్.
ఎంత నీ సెల్ ఎంత? పద్నాలుగు వేలకి వెనకలా ముందర వేసినావు. బాగా కరెక్ట్గా కింద పడి కొట్టినా కూడా పడిపోకుండా వేసినావు. నీ సెల్లు లాగా నీ సెల్లు కంటే తక్కువనా నీ తల?
లేదు సార్,
చెప్పు, ఏం పెద్ద చిన్నడా? మీరు బండి ఎక్కాలంటే నానా నువ్వు హెల్మెట్ పెట్టుకున్నా నాన్న అలా మనవడా?
మనము సార్ సత్తి బామ్మర్ సార్, సత్తి బామ్మర్
మీరు కూడా బండి ఆమె భార్య కదా, హెల్మెట్ పెట్టుకుంటే నేను ఎక్కుతాను అలా.
భార్య.
అట్లా పోతే ఎట్లా? ఇది లాస్ట్ అండ్ ఫస్ట్ వార్నింగ్ మీకు.
సార్.
ఫోన్
మాట్లాడతలే.
మాట్లాడతాను.